ఈరోజు తిరుమలాయపాలెం మండలంలో మంత్రి గారు రావటం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే తిరుమలాయపాలెం మండలం అనేది కరువు మండలంగా ఇంతకుముందు కరువు మండలం ఉండేది. సరే, మంత్రి గారికి ఎస్టీ ఎస్సీ బీసీలు కలిసి భారీ మెజార్టీని గెలిపించారు. ఆ రుణం తీర్చుకోవాలి. తిరుమలాయపాలెం మండలం అంటే అన్ని మండలాలు నాలుగు నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల నాలుగు మండలాల కంటే తిరుమలాయపాలెం మండలం బాగా వెనకబడి ఉన్నది. మిత్రులు చెప్పినట్టు ఆ మంత్రి గారు ఇప్పటికైనా సరే తిరుమలాయపాలెం మండలం మండలం మీద ఇంట్రెస్ట్ పెట్టి ఒక వంద మందికి జీవనోపాధి కల్పించినట్టు ఎండి ఆఫీసులో చుట్టూ కాంప్లెక్స్లు కట్టి ఆ విధంగా చేస్తే వంద మందికి జీవనోపాధి కల్పించినట్టు అవుతాడు. దయచేసి మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మా బీఎస్పీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రెండు వందల యాభై నాలుగు సర్వే నెంబర్లో కొంతమంది స్వార్థపరులు ఆయన వెంబడి చేరి ఆయనకి ఏం చెప్తున్నారో కానీ అర్థం కావట్లేదు. ఆయనకి విషయాన్ని తెలవనీయకోకుండా ఎక్కడో మా మారేడు పూసి మా మసిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడున్న నాయకులు, ఇక్కడున్న కొంతమంది చెంచాగిరి నాయకులు ఆయనకి ఒత్తాసు పలుకు ఒత్తాసు పలుకుతూ ఈ రెండు వందల యాభై నాలుగు సర్వే నెంబర్ని ఆక్రమి.